ఈరోజు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఈరోజు మన తిమ్మాయిపేట మండల కేంద్రంలో యాదవ సంఘం వారికి కమ్యూనిటీ భవనం గురించి, యాదవ సంఘం భవనం గురించి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారి యొక్క కమ్యూనిటీ హాల్కు ఈరోజు మంచి ముహూర్తం మన ఎమ్మెల్యే గారు మరి ఈ మెయిన్ రోడ్లో ఉన్న ఈ యాదవ సంఘానికి కమ్యూనిటీ హాల్ భవనానికి అమౌంట్ ఇవ్వడం చాలా హర్షించే విషయం. కమ్యూనిటీ భవనానికి మొత్తం ఎంతైనా కూడా ఎమ్మెల్యే గారు ఇస్తున్నారు. మరి ఒక్కసారి ఎమ్మెల్యే గారికి యాదవ సంఘం తరఫున తిమ్మాయిపేట గ్రామం అడిగిన వెంబడే మరి ఎందుకంటే తిమ్మాయిపేట మండలం మన సొంత మండలం కాబట్టి మా మండలం మీద మా గ్రామం మీద ఎమ్మెల్యే గారికి ప్రేమ ఉంటుంది ఎట్లయినా కూడా. ఎందుకంటే వడ్డించే వాళ్ళు ఏ మూల ఉన్నా మనకి పెడుతున్నట్టు ఎమ్మెల్యే గారు మన మండలం కాబట్టి ఖచ్చితంగా మన మండలం మీద ప్రేమ ఉంటుంది వారికి. కాబట్టి అడిగిన వెంబడే మరి ఈ కమ్యూనిటీ భవనాన్ని శాంక్షన్ చేసిన ఎమ్మెల్యే గారికి మరొకసారి తిమ్మాయిపేట గ్రామ ప్రజల తరఫున, అదేవిధంగా యాదవ సంఘం తరఫున మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
యాదవ కమ్యూనిటీకి సంబంధించినటువంటి మన కులదేవత అయినటువంటి, మన ఇష్టదేవత అయినటువంటి అమ్మ చౌడేశ్వరి మాత ఉత్సవాల్లో భాగంగా నన్ను ఆహ్వానించినటువంటి చౌడేశ్వరి మాత ఆలయ కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా యాదవ సంఘం అధ్యక్షులు సోదరు తమ్ముడు మల్లేష్ గారు, మన యాదయ్య యాదవ్ గారు, వడ్డెలి శ్రీనివాస్ యాదవ్ గారు, శేఖర్ యాదవ్ గారు, తిరుమలేష్ యాదవ్ గారు, శివ యాదవ్ గారు, వెంకటయ్య అన్న వెంకటన్న గారు, వెంకటేష్ గారు, పాండు యాదవ్ గారు, మిగతా సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా అమ్మలకు, మా అక్కలకు, మా చెల్లెలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, నిండు మనసుతోటి కుటుంబం అంతా అమ్మవారికి బోనం సమర్పించుకుంటే ఆ అమ్మవారు కటాక్షంతో మనం కానీ మన కుటుంబం కానీ చల్లగా ఉంటుంది. ఆనవాయితోటి మనం గత పెద్దలు ఇచ్చినటువంటి ఆనవాయితోటి అమ్మను ప్రతిష్ఠించడంతోటి పవిత్రమైనటువంటి సంపూర్ణమైనటువంటి వాస్తు రూపంలో ఆలయాన్ని నిర్మించుకొని, అమ్మ నీవు లేని మేము లేము, మేము ఇచ్చినటువంటి ఈ జన్మలో నీవు జన్మనిచ్చినావు, కానీ ఈ జన్మలో మాకు అన్ని నా పసుపు కుంకాలు మంచిగా ఉండాలి, నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా చుట్టుపక్కల ఉన్నటువంటి మేమందరం బాగుండాలని చెప్పి పవిత్రమైనటువంటి మనసుతోటి బండారును సమర్పించి ఆ బండారుతో తల్లి ఇగో నేను నీకు ఇంతకన్నా నీకు ఎక్కువ ఇవ్వలేను, ఇది బంగారమైన ఇదే ఇంకేదైనా నేను పవిత్రమైన ఉదయంతో ఇస్తున్నా అని చెప్పి బోనాలు సమర్పించి 3 రోజులు కుటుంబ సభ్యతలు ఎక్కడ బంధుమిత్రులు ఉన్నా, మనకు బంధువులు ఉన్నా, ఇంటి కోడ అల్లుళ్ళు ఉన్నా బంధువులందరినీ పిలుచుకొని ఒక దగ్గర ఉండి అమ్మవారికి ప్రేమ కటాక్షాన్ని పొందడానికి వచ్చినటువంటి మా యాదవ సోదరులందరూ మంచి పూర్తి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఈ ప్రాంతంలో మీరు మంచిగా ఉండాలని ఆ అమ్మవారిని వేడుకోవడం జరిగింది. దాంట్లో పాటు మీరు మంచి ఆలయం మంచిగా నిర్మించుకున్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండి ఇంకా ఈ ఆలయం పవిత్రమైనటువంటి ఆలయంగా వెలుగొంది మంచిగా అమ్మవారు మీరు అడిగినదే ఆలస్యంగా మీ కష్టాలన్నీ తీర్చే విధంగా అమ్మవారు మిమ్మల్ని కనుకరించాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా పాదాల మీద వారి అమ్మవారిని కోరుకుంటూ, అదేవిధంగా యాదవ సోదరులందరూ నాకు గత ఎన్నికల్లో తిమ్మాజిపేట మొన్న ఎన్నికల్లో తిమ్మాజిపేట ప్రాపర్ కానీ తిమ్మాజిపేట మండలం ఉన్నటువంటి మా యాదవ సోదరులందరూ నాకు నిండు మనసుతో నన్ను దీవించారు. నన్ను మీ ఇంటి బిడ్డగా, మీ ఇంటి తమ్ముడిగా, మీ ఇంటి కొడుకుగా, మీ తమ్ముడిగా నన్ను భావించి ఆశీర్వదించారు. ఇవాళ మీరు ఒక యాదవ్ కమ్యూనిటీ కావాలని మొన్న మా సభ్యులందరూ వచ్చి నన్ను అడిగారు. మీరు నాకు ఇచ్చినటువంటి సాయంలో నేను చేసినటువంటి సాయం చాలా చిన్నది. మీరు నాకు ఈ 2 సార్లు పదవి ఇచ్చారు. మీరు అడిగింది చిన్న పని, ఆ పన్నుకు చేయకపోతే అది పద్ధతి కాదని ఆ కమ్యూనిటీ వాళ్ళు మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎవరిని ఒక రూపాయి అడగాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర పోయి మీరు అడగాల్సిన అవసరం లేదు. ఆ కమ్యూనిటీ హాల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తి ప్రతి పైసా నేనే ఇస్తాను అమ్మవారి ముందు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నాకు పదవి ఇవ్వడం కాదు, ఇచ్చినటువంటి పది అమ్మవారి ముందులో నన్ను పిలిచి నన్ను సత్కరించి నా మనసులో మీ మనసులో నాకు ఇంత స్థానాన్ని ఇచ్చినారు కాబట్టి నేను మీకు మీ రుణం ఏమి ఇచ్చినా తీసుకోలేను. నాకు అద్భుతమైన పదవి ఇచ్చారు, నాకు ఇంత గౌరవం ఇచ్చారు కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడుకొని మీరు అడిగినటువంటి చిన్న కోరిక నెరవేర్చే విధంగా నేను ముందుంటాను కోరుకుంటూ మా యాదవ సోదరులు నన్ను ఆహ్వానించినటువంటి ఆ తమ్ముళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, రేపు నేను అమ్మవారికి ఇట్లా కనుకరించి పోవద్దంటే ఆగిపోతా. ఎందుకంటే నాకు సీఎం గారు ఔరంగాబాద్లో మీటింగ్ ఉంది, వారు నన్ను ఆహ్వానించారు, పోదాం నా వెంబడి రమ్మని చెప్పారు. ఒకవేళ అమ్మవారు పోలేదనుకో అమ్మవారి ఆపినట్టు.
పోతే మళ్ళీ వస్తా. అందుకని మా ప్రదీప్ చెప్తే ఆపు నేనే చెప్తా అని చెప్పిన. అందుకే నేను ముఖ్యమంత్రి గారికి రేపు పొద్దుగాల ఫోన్ చేస్తాను, రాత్రి ఎంత రాత్రి అయినా నీవు హైదరాబాద్ చేరుకో, నువ్వు పొద్దుగాల ఇంటికి రా అన్నాడు. ఇక హెలికాప్టర్లో జగ ఉంటేనే పోతా, జగలేదనుకో మెల్లి తప్పుకుంటాను సార్, మా వాళ్ళు పిలిచారు, మా అమ్మ పిలిచింది, చెవిడేశ్వరమ్మ పిలిచింది, నేను పోతాను వస్తా, రాత్రికి వచ్చిన భోజనం చేసి పోతా, పోతా. అమ్మవారు కాబట్టి. అందుకని ఒకవేళ రాకున్నా కానీ మీరు తప్పుగా అర్థం చేసుకో, ఎందుకంటే మీరు పోతే మాత్రం టీవీలో కనపడతాం మీకు అక్కడ, ఇక టీవీలో కనపడకపోతే ఇక్కడ ఉన్నట్లు లెక్క. అందుకని ఈ రోజు ఇంత రాత్రి రావడం జరిగింది. అమ్మవారు ఆజ్ఞ ఉంది, శివుడు ఆజ్ఞ లేదు సీమైన ఉంటుంది అంటాడు. మీరు మల్లన్న భక్తులు, మీరు మల్లన్న బిడ్డలు, అందుకంటే ఆ మల్లయ్యనే మీ కులదైవుడు. ఎందుకంటే ఆ శివుడు ఆజ్ఞ లేని సీమైన ఉంటుందంట. మరి ఆయన ఆజ్ఞ ఇచ్చింది అనుకో తప్పకుండా రావడానికి ప్రయత్నం చేస్తా, రాకపోయినా నన్ను తప్పుగా భావించొద్దని కోరుకుంటూ మీ అందరు నన్ను ఆహ్వానించినటువంటి మా తిమ్మాజిపేట మండల కేంద్రమైనటువంటి మా యాదవ బంధువులందరికీ, నా కుల బంధువులందరికీ, నా ఆత్మ బంధువులందరికీ, నా శ్రేయోభిలాషులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్పు సెలవు తీసుకుంటున్నా. అమ్మవారి ఆశీర్వాదాలు ఎల్లవేళలా మీ పైన నా పైన ఉండి అమ్మ మనల్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.